ఈ దినం దేవుని వాగ్దానం.
ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం మీకోసం. బాగున్నారా? పొద్దున్న లేచారా? యాభై దినాలు, ఇంకొక సెవెన్ డేస్ కంటే ఎక్కువ లేదని టైం. దేవుడు అద్భుతంగా మనల్ని దర్శిస్తున్నాడు. అక్టోబర్ పదహారు ముగింపు సభ సాయంత్రం నాలుగు గంటలకి. చక్కటి వాతావరణం, పరిశుద్ధాత్మ వాతావరణం ఉంది ఇక్కడ. మంచి వాతావరణం. దేవుడు కుటుంబాలుగా రండి, పాలు పొందండి. ఈరోజు ఏ స్థితి మనసు పొంది క్రీస్తుని అంగీకరించి పడిపోయిన ఆత్మీయ జీవితాలు కట్టబడ్డానికి ఈ వాగ్దానాలన్నీ. ఈరోజు ఏ స్థితిలో మీరున్నారు? చెప్పుకోలేని బాధలు, సమస్యలు, నిందలు, గాయాలు, రోగాలు, అవమానాలు, ఇరుకులు, ఇబ్బందులు వెంటాడుతున్నాయి. ఒక్క మాట నేను చదువుతాను, వినండి. మరి రూతు గ్రంథం నాలుగో అధ్యాయం, అద్భుతమైన మాట, పన్నెండో వచనం. ఎఫ్రతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. క్షేమాభివృద్ధి నొంది, నువ్వు క్షేమాభివృద్ధి నొంది, నువ్వు ఆశీర్వాదము నొందుదువుగాక. ఎంత మంచి మాట అండి. దేవుని బిడ్డలారా, వారిద్దరి జీవితాల్లో దేవుడి ఆశీర్వాదం, ఆ కుటుంబంలో ఆశీర్వాదం, నీ కుటుంబంలో కూడా నువ్వు క్షేమాభివృద్ధి నొంది ఆశీర్వాదము నొందుదువు. నీ ఇల్లు సిద్ధపరచును గాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఎంతమంది బిడ్డలకు రక్షణ లేదో రక్షణ, ఆత్మీయ క్షేమాభివృద్ధి, ఆరోగ్య క్షేమాభివృద్ధి, ఆధ్యాత్మిక క్షేమాభివృద్ధి, సేవా క్షేమాభివృద్ధి నొంది దీవించబడుదురుగాక. విడిపోయిన కుటుంబాలు కట్టబడాలి, గర్భం లేని గర్భాలు తెరవబడాలి. ఏ దేశంలో ఉన్న వారి క్షేమాభివృద్ధి నొంది కాపుదలు ఉండాలి. నాయన సంఘాలు, సేవకులు, ఆత్మీయులు క్షేమాభివృద్ధి అభివృద్ధి పొంది దీవించబడాలి. నాయన కల్వరి మినిస్ట్రీ క్షేమాభివృద్ధి నుండి ఆశీర్వదించబడాలి. మ్యారేజ్ డే, బర్త్డే బిడ్డలు క్షేమాభివృద్ధి నుండి ఆశీర్వదించబడాలి. అందరికీ ఇది జరుగును గాక అని పలుకుతూ, శుభములను పలుకుతూ, అందరూ నొంది అందరూ దీవించబడుతురు గాక అని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.